ముఖ్యమంత్రికి పాలన మీద పరిపక్వత లేక రాష్ట్రాన్ని అధోగతి పట్టిస్తున్నారని బీజేపీ రాజ్యసభ సభ్యుడు లక్ష్మణ్ విమర్శించారు. సొంత స్వార్థం కోసం ట్రిపులార్ అలైన్మెంట్ను బీఆర్ఎస్ తప్పుగా రూపొందించిందన్న లక్ష్మణ్ మారుస్తామని హామీ ఇచ్చిన కాంగ్రెస్ అగ్రనేతలు పత్తా లేకుండా పోయారని ఎద్దేవా చేశారు. ఉత్తర భాగం అలైన్మెంట్ మార్చాలని రైతులు అడుగుతుంటే దక్షిణ భాగంలో మార్చడం వెనుక ఆంతర్యమేంటని లక్ష్మణ్ ప్రశ్నించారు. 6 గ్యారంటీలపై మంత్రులను ప్రజలు ప్రశ్నిస్తుంటే సంక్షేమ పథకాలు అమలు చేయలేక బీజేపీపై ఎదురుదాడి చేస్తున్నారని మండిపడ్డారు. ఎమ్మెల్సీ ఎన్నికల్లో తొలి ప్రాధాన్యత ఓట్లతోనే బీజేపీ గెలిచిందని, ఇది కాంగ్రెస్ ఓటమికి నాందిగా పనిచేస్తుందని వెల్లడించారు. ప్రధాని మోదీ వల్లే మామునూరు ఎయిర్పోర్టు సాధ్యమైందని లక్ష్మణ్ స్పష్టం చేశారు.
ఉత్తర భాగాన్ని ఇవాళ పూర్తిగా విస్మరించి ఈ రైతుల గోడును పరిగణలోకి తీసుకోకుండా ఇది త్రిబులార్ ప్రాజెక్టును తెలంగాణ ప్రజలకు మేలు చేసేదానికి మీరు తలపెడుతున్నారా? అసలుకే మోసం వచ్చే విధంగా దీన్ని ఒక రియల్ ఎస్టేట్ వ్యాపారంగా మార్చదలుచుకున్నారా? ఈ రైతులు ఇవాళ రాష్ట్ర ప్రజలు మిమ్మల్ని అడగదలుచుకున్నారు. వాస్తవంగా పూర్తి లోపభూయిష్టమైన ఒక డిపిఆర్ తయారు చేసి ఈ రోజు ముఖ్యమంత్రి గారు కూడా అబద్దాలు 2332 కిలోమీటర్లు ఎకరాలు అవసరమైతే అసలు ఇంతవరకు ఆ భూసేకరణ చేసిన దాఖలాలు లేవు. అలైన్మెంట్ మారాలని ఒత్తిడి పెరుగుతుంది తప్పితే మేము భూసేకరణ చేసాం 90%. వెంటనే దక్షిణ భాగానికి సంబంధించి మరి కేంద్రం టెండర్లు కాల్ఫర్ చేయాలని చెప్పి ఒత్తిడి పెంచుతూ ఉన్నారు ముఖ్యమంత్రి గారు. ఈ త్రిబునాల్ వల్ల భువనగిరి, చౌటుప్పల్ మున్సిపాలిటీ కూడా పూర్తిగా ఇవాళ తమ అస్తిత్వాన్ని కోల్పోయే పరిస్థితి.